తాను రోడ్డు ప్రమాదంలో చనిపోయానంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను team india cricketer Suresh Raina ఖండించారు. కారు ప్రమాదంలో రైనాకు తీవ్ర గాయాలయ్యాయని కొందరు, ఆ ఘటనలో చనిపోయాడని మరికొందరు సోషల్ మీడియాలో పుకార్లు పుట్టించడంతో రైనా తన ట్విట్టర్ ద్వారా స్పందించాడు. తనకేం కాలేదని, తాను బతికే ఉన్నట్లు ట్విట్టర్లో స్పష్టం చేశాడు. గత రెండు మూడు రోజులుగా నేను రోడ్డు ప్రమాదానికి గురైనట్లు ఓ వార్త ప్రచారంలో ఉంది. ఇది నన్ను, నా కుటుంబాన్ని, స్నేహితులను, శ్రేయోభిలాషులను తీవ్రంగా కలిచివేసింది. దయచేసి ఇలాంటివి నమ్మొద్దు. ఆ దేవుడు దయ వల్ల నేను క్షేమంగానే ఉన్నాను. తప్పుడు వార్తలు సృష్టించిన వారిని గుర్తించాం. వారిపై కఠిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను అని రైనా ట్వీట్ చేశాడు. ఒకప్పుడు స్టార్ బ్యాట్స్మెన్గా టీమిండియాలో ఒక వెలుగు వెలిగిన సురేష్ రైనా ప్రస్తుతం పేలవ ఫామ్తో జట్టుకు దూరమయ్యాడు. దేశవాళీ టోర్నీల్లో కూడా రాణించలేకపోతున్నాడు. teamindia జట్టులో కనిపించి చాలా కాలమే అవుతుంది. దీంతో నెటిజన్స్ సురేష్ రైనాకు సంబంధించి అనవసర కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలు వైరల్ అయ్యి ఏకంగా సురేష్ రైనానే నేను బతికే ఉన్నాను అని చెప్పే పరిస్థితి వచ్చింది.